దా. తీయి మూతి. ఏం కూర అది?
పప్పు.
ఏం పప్పు?
గోంగూర పప్పు.
గోంగూర కాదు, పాలకూర పప్పు. అలాగా పెట్టేది? ఆగు ఒక నిమిషం. స్పూనులు తీ బాక్స్లో, స్పూన్లు మూత మీద పెట్టు. ఈ స్పూన్ కూడా తీయి. నీట్గా పెట్టాలి చక్కగా. కింద పడకుండా చక్కగా పెట్టాలి.
ఆల్రెడీ పడింది.
ఇంకోసారి నుంచి పడకుండా పెట్టుకోవాలి. ఈ బాక్స్లో కూడా పెట్టి మిగిలిన అన్నం ఓ పక్క కానీ అందులోనే కూర వేసుకుంటే సరిపోద్ది స్పూన్తో. పెట్టు. గరిటెతో అన్నం అంతా ఒక దగ్గర కను. ఇది దీంట్లోది చట్లోది అంతా ఓ దగ్గర కని అప్పుడు తీసి పెట్టు. అది ఇంకొంచెం పెట్టు, పెట్టు కొంచెం పెట్టమ్మా.
చాలు చాలు.
సరే, అది అన్నం ఓ పక్క కానీ అప్పుడు ఒక పక్కనే కూర. అట్ట ఇక్కడ వేసుకున్నాం అనుకో, స్పూన్తో ఇటు కలిపేసుకొని తినొచ్చు. మెల్లిగా మెల్లిగా అట్లా కదా, నేను ఒకటి చూపిస్తాను. కూర ఇట్లా పై పై తెస్తావి, ఇట్లా కలుపుకొని ఉండు. అసలే మళ్ళీ వైట్ ప్యాంటు దాని మీద పడిందంటే కూర ఎక్కువగా కలుపుకొని తినాలి. అయినా కొంచెం చాలా. మూత పెట్టు. ఈ బాక్స్ కూడా అన్నం పక్కకు అనేసి కూర వేసేసాయి.
దగ్గర పెట్టుకో బాక్స్, దగ్గర పెట్టి వెయ్యి. అదే ఇంకొక గరిటె. చాలా. ఇంక మూత పెట్టేసి. బాటిల్స్కి నీళ్లు పట్టు అమ్మా, బాటిల్కి నీళ్లు పట్టు. ఈ వడియాలు ఉన్నాయి పెట్టుకుంటారా?
వద్దు.
అది అప్పుడప్పుడు చెప్తా ఉంటే ఇంకా వాళ్ళకు కూడా అలవాటు అయిద్ది. ఇదేమో ప్రాజెక్ట్ వర్క్ చేశారనమాట, ఇంకా కొంచెం ఉంది. ఇది వీడిదేమో. ఇదేంట్రా ఎటు తీయాలి ఇది? తీయి ఒకసారి మెల్లిది. ఓకే, ఇది అన్నయ్యదా? ఏమంటారు దీని పేరేంటి?
Gesture controlling car. Gesture controlling car.
ఇది దీని పేరు?
Fire fighting car.
Fire fighting car, gesture controlling car. ఎప్పుడు చూపించాలి ఇవి?
Feb 28th.
February 28. లేగు లే, బాటిల్స్కి నీళ్ళు పట్టు మా. చింటూ బ్రేక్ తీసుకురా.
ఏముంది బ్రేక్ లోపల?
అదే బిస్కెట్ ప్యాకెట్లు ఉన్నాయి కదా.
ఖాళీ అయిపోయింది.
అయిపోయినాయా? సరేరా. ఈ పిల్ల అన్నం తిని సగం తిని వెళ్ళిపోయింది.
మా స్పెట్స్ ఏవి?
చూడు అక్కడ పెట్టుంటావు.
తుడిచారు షూస్ని.
అబ్బాయి తుడిచాడు. ఇది తీసుకెళ్తావు ఈ ప్రాజెక్టు?
యా.
ఎందుకు ఇప్పుడు కాదుగా?
మా ఫ్రెండ్స్కి చూపిసి తీసుకో.
ఏం అవసరం, లోన్ పెట్టరా. అరే లోన్ పెట్టి తీసుకెళ్ళు.
అన్నీ సార్ కానీ చూపించాలిగా ఉంచా చేస్తున్నానా లేదా?
ఏ ఆగు ఆగు, చేది చేది తీసుకెళ్ళి లోన్ పెట్టు.
ఏ లేరా, అరే ఉంచా.
రే సైకిల్ గాలి కొట్టావా? పద, తీసుకో లంచ్ బ్యాగ్ తీసుకో. పా, నడు, టైం అవుతుంది, నడు. ఉంటుందా? బాయ్ చింటూ.
బాయ్.
మళ్ళీ ఏంటి?
నా సీట్ హెడ్ పెంచాము.
ఏంటిది సీటా? బాయ్.
బాయ్.
దా చిన్ను. పదా. హలో, నడు.